ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్లో మనము గట్స్ ఉన్న నాయకుడిని చూస్తున్నాం. మనం గట్సే కాదు, ఈ అవినీతి సామ్రాజ్యంలో మాఫియా మొత్తం కూడా వేర్లు ఊనుకొని ఉన్నటువంటి ఈ యొక్క దేశంలో అవినీతి అంటని పవన్ కళ్యాణ్ గారిని అభినందిస్తున్నాం. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, గంటలోనే ఒక 100 కాల్స్ వచ్చినా, అధికారులు సహకరించకపోయినా, పోర్టు అధికారులు నిమ్మకి నీరెత్తినట్లు ఉన్నా, మరియు ఇలాంటివేవీ కూడా పట్టించుకోకుండా "సీజ్ the ship", ఒకటే మాట, "సీజ్ the ship." అది గట్సున్న నాయకుడు, ప్రజానాయకుడికి ఉండవలసినటువంటి ఒకే ఒక లక్షణం. శభాష్ శభాష్ పవన్ కళ్యాణ్. ముక్త కంఠంతో ఒక్క కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశము యావత్ ప్రపంచం కూడా శభాష్ పవన్ కళ్యాణ్ అని మెచ్చుకోక తప్పదు. ఓటికి 5,000 నుంచి 20,000 దాకా పంచేది ఈ యొక్క అండర్ గ్రౌండ్ ముఠానే. వాళ్ళే మంత్రులు, ముఖ్యమంత్రులు, అధికారులు ఒక్క రకంగా కాదు. ఈ యొక్క అభివృద్ధి చెందుతున్నటువంటి భారతదేశంలో ఇలాంటి మాఫియా ముఠాలు ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేస్తూ ప్రజలకి లోక కంటకులుగా తయారవుతున్నారు, లోక కంటకులుగా తయారవుతున్నారు. ఇది మనం పురాణాల్లో చదువుకున్నటువంటి రాక్షసుల కంటే తక్కువేం కాదు. రాక్షసులు మనం వినేది మన తల్లిదండ్రులు తాతలు చెప్పేటప్పుడు వాడు మునివాటికల్ని నశింపజేసేవాడని, సాధు సంతుల్ని అందరినీ హింసించేవాడని, వాళ్ళ యొక్క ఆస్తుల్ని మొత్తం కొల్లగొట్టేవాళ్ళు. కానీ ఈ ఆధునిక యుగంలో, ఈ ప్రజాస్వామ్యంలో భారతదేశంలో ఉన్నంత అవినీతి, భారతదేశంలో ఉన్నంత మంది under ground dons and smugglers, వీళ్ళందరినీ ఆట కట్టించటానికి పవన్ కళ్యాణ్ తొలి అడుగు వేశాడు కనుక శభాష్ పవన్ కళ్యాణ్.